చూసేదానికి, చూపించేదానికి, చేసేదానికి, అనుభవించేదానికి చాలా తేడా ఉంటుంది. సో మనం చేసే పని హౌస్ డ్రైవరు. నేను ఇదే పని చేస్తా, నేను బండే నడుపుతా అంటే కుదరదు. ప్రతి పని మనం చేయాల్సిందే, తప్పదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇదే చేస్తాం అదే చేస్తాం అంటే అసలుకే కుదరదు. భరించాల్సిందే, తప్పాల్సిందే, చేయాల్సిందే. గల్ఫ్ జీవితం అంటే వట్టిట్టి ఏం కాదు. ఇక్కడ కష్టపడితేనే డబ్బులు వస్తాయి. కొందరు అనుకుంటారు ఊరికే డబ్బులు వస్తాయి, మీద మీద వస్తాయి, ఇట్లా అట్లా అని అంటారు. సో మనం ఎంత పని చేసినా మనకి ఎలాంటి లాభం అనేది ఉండదు. ఒకప్పటి పరిస్థితి ఏంటంటే, నేను ఇంకో వీడియోలో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అప్పటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ డబ్బులు క్యాష్ రూపంలో ఉండే, క్యాష్ రూపంలో ఉన్నప్పుడు సో ఇట్లాంటి పని చేసినప్పుడు పదో ఐదో మిగిలితే మన దగ్గరే ఉండనీలే అని చెప్పేసి అనేవాళ్ళు. ఇప్పుడైతే ఒక 50 పైసలకు కూడా మనం కార్డు వాడాల్సిన పరిస్థితి. సో అలాంటి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు మళ్ళీ కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా. సో ఇది వయసు నిండి ఒక 40 పైన ఉన్న వాళ్ళు అయితేనే బెటరు. బట్ 40 పైన ఉన్న వాళ్ళు అయితే వీళ్ళు తీసుకోరు, ఎందుకంటే ఇలాంటి పనులన్నీ చేయాలి కాబట్టి వయసులో ఉన్నోడైతేనే సరే అని చెప్పేసి డ్రైవింగ్కు వీళ్ళు యాక్సెప్ట్ చేసుకుంటారు. సో ఏదేమైనా ఈ గల్ఫ్ లైఫ్లో కష్టం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కష్టపడకుండా డబ్బులు రావాలంటే అతి కష్టమే అది. సో కష్టాన్ని నమ్ముకొనే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి బతకాలి, మన ఆత్మ సాక్షికి మనం సమాధానం చెప్పుకునేలాగా బతకాలి. సో మొత్తానికైతే నా బాధ చూడలేక అయితే ఫైనల్లో పెద్ద ఐటమ్స్ కోసం అయితే డయానా తెప్పించారు. డయానాలో 4 ట్రిప్పులు, నేను ఒక 20 ట్రిప్పులు కొట్టిన మార్నింగ్ 7 నుంచి రాత్రి 12:30 దాకా. సో మొత్తానికైతే ఫైనల్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు వెళ్ళి రూమ్లోకి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి బుక్కటి తిని పడుకోవాలి. మళ్ళీ పొద్దున యథావిధిగా డ్యూటీ అయితే స్టార్ట్ అయిపోతుంది. So good night all.